హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి. మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈ రోజు మీకు ఈ వీడియోలో LG CHEM గురించి అయితే చెప్పబోతున్నాను. సో ఇంతకుముందు మనం దీని పేరు వచ్చి LG polymer అని అనుకున్నాం. కాకపోతే నిన్న నేను కంపెనీ వైపు చూసినప్పుడు సో బోర్డు అనేది వాళ్ళు వేస్తున్నారన్నమాట. దాని పేరు వచ్చి LG CHEM అనమాట. సో ఇక్కడ మీకు పక్కన వేస్తాను, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ బ్రాంచ్ పేరు వచ్చి LG CHEM అనమాట. సో ఒక్కొక్క బ్రాంచ్లో ఒక్కొక్క పేరు అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సో ఆ విధంగా వచ్చి ఇక్కడ వచ్చి మనకు పెట్టిన పేరు ఏంటంటే ఈ కంపెనీకి LG CHEM అనమాట. సో వీళ్ళైతే కంపెనీ అయితే పూర్తిగా అంటే కట్టడం జరిగిపోయింది. ఇంకా ఇంటర్వ్యూస్ అనేటివి స్టార్ట్ చేశారు. సో ఈ ఇంటర్వ్యూస్లో కూడా ప్రజెంట్ అయితే కొన్ని క్వాలిఫికేషన్ వాళ్ళు మాత్రమే తీసుకుంటున్నారు. అది ఏ క్వాలిఫికేషన్ ప్రజెంట్ అయితే ఎవరిని తీసుకుంటున్నారు, తర్వాత ఎవరిని తీసుకుంటారు, సో వాళ్ళకి శాలరీస్ ఏంటి, ఫుడ్ ఏంటి, ట్రాన్స్పోర్ట్ ఏంటి అని కొన్ని వివరాలు అయితే మనకు పంపించడం జరిగింది. సో దీని గురించి మీకు చెప్పబోతున్నాను, ఓకేనా. దయచేసి వీడియోని క్లియర్గా చూడండి ఫ్రెండ్స్. దయచేసి వీడియోని ఎండింగ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ కొన్ని కట్ చేస్తున్నారు అనమాట, కొన్ని అయితే మనకు బాగా ఇస్తున్నారు. సో ఏం కట్ చేస్తారు, ఏమి మనకు బాగా ఇస్తున్నారు అనేది మీకు చెప్తాను. అలాగే శాలరీ కూడా అయితే కొంచెం చాలా బాగుంది, ఓకేనా. ఆ శాలరీ ఎవరికి ఏ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇలాంటి అన్ని విషయాల గురించి అయితే మీకు చెప్తాను ఈ వీడియోలో. సో మన ఛానల్లో ఈ మధ్య ఒక 20 డేస్ నుంచి వీడియో సరిగ్గా రావటం లేదు. సో నేను డ్యూటీలో బిజీగా ఉండడం వల్ల నేను వీడియోస్ అనేది చేయలేకున్నాను. సో ఆల్రెడీ మీకు 2-3 వీడియోస్లో మీకు చెప్పాను, రిక్వెస్ట్ చేశాను. ఇంక మీద కంటిన్యూగా వీడియో చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను, ఓకేనా. సో ఫ్రెండ్స్, చాలామంది BSc వాళ్ళు, అలాగే diploma వాళ్ళు, IT వాళ్ళు, వీళ్ళతో పాటు 10th inter degree వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు ఈ కంపెనీ కోసం. ఎందుకంటే LGలో అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి, అన్ని కంపెనీలు వేరు, LG company మాత్రం సపరేట్గా ఉంటుందన్నమాట. అన్నిట్లో ముందుగా ఉండటానికైతే ట్రై చేస్తుంది అనమాట. సో ఇలాంటి విషయాన్ని మీకు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. సో ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తుంటైతే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీ దగ్గర వచ్చేస్తాయి నోటిఫికేషన్ రూపంలో. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ మీకు పిక్ ద్వారా మీకు చూపిస్తాను క్లియర్గా. సో ప్రజెంట్ అయితే LG CHEM company ఏ క్వాలిఫికేషన్ వాళ్ళు తీసుకుంటుంది, అలాగే ఎంత ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నది, ఏ క్వాలిఫికేషన్ నుంచి ఏ క్వాలిఫికేషన్ వరకు తీసుకుంటుంది, వాళ్ళకి శాలరీస్ అనేటివి ఎంత పే చేస్తుంది, సరేనా. ఈ వివరాలన్నీ క్లియర్గా మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎండింగ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం వెళ్ళిపోదాం.
Urgent requirement, we are hiring newly started companies. Company name LG CHEM, location Sri City, Tada, Andhra Pradesh. ఇది కంపెనీ యొక్క మెయిన్ ఇంట్రడక్షన్ అనమాట. Interview date 28/5/2024 Tuesday. ఈరోజు మండే కదా, రేపే అనమాట interview. Position moulding machine operators. దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ వచ్చి ఐటీఐ, diploma, అలాగే మెకానికల్, బీఎస్సీ కెమిస్ట్రీ, ఈ క్వాలిఫికేషన్ కావాల్సి ఉంటుందన్నమాట. నెట్ శాలరీ చూద్దాం. 20,000 రూపీస్ అనేది ఇస్తున్నారు. ఇందులో షిఫ్ట్స్ వచ్చి ఓన్లీ 2 ఉంటాయి, ఏ షిఫ్ట్ అలాగే బి షిఫ్ట్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ మెయిన్ పాయింట్ చూద్దాం. 1 to 2 5 years వరకు ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. నెక్స్ట్ వర్కింగ్ డేస్ 26 రోజులు చేయాల్సి ఉంటుంది పర్ మంత్కి. అలాగే ఇది ఎవరు అంటే ఓన్లీ మేల్స్కి మాత్రమే ఇస్తున్నారు. నెక్స్ట్ వస్తే free food, no transportation. Present వీళ్ళు ఫుడ్ మాత్రం ప్రొవైడ్ చేస్తున్నారు ఫ్రీగా, కానీ ట్రాన్స్పోర్టేషన్ ఇంకా పెట్టలేదు. ట్రాన్స్పోర్టేషన్ ఫ్యూచర్లో పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మొదట్లో ప్రొవైడ్ చేయకపోయిన ట్రాన్స్పోర్టు తర్వాత ఎంప్లాయీస్ అందరూ చేరిన తర్వాత సో అప్పుడు తప్పనిసరిగా బస్ పెట్టాలి కాబట్టి తప్పనిసరిగా మీకు ఫ్రీ ఫుడ్, అలా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది తప్పనిసరిగా ఉంటుందన్నమాట. మీకు ఎలాంటి డౌటు అక్కర్లేదు. ఇంకా నెక్స్ట్ పాయింట్ చూద్దాం, బెనిఫిట్స్ చూద్దాం. ఇందులో మీకు తప్పకుండా ఈఎస్ఐ అండ్ పిఎఫ్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. దీనికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే కింద విఘ్నేష్ సార్ నెంబర్ ఉంది, ఆయనకైతే మీరు కాల్ చేయొచ్చు. ఇక్కడ చూడొచ్చు, if any enquiries please contact details Vignesh sir 8524966687. ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి మీకు ఎక్స్పీరియన్స్ గురించి కావచ్చు, అలాగే క్వాలిఫికేషన్ గురించి కావచ్చు, ఏ డౌట్ ఉన్నా కానీ కాల్ చేస్తే ఆయన మీకు వెరిఫై చేస్తాడు. తద్వారా మీరు ఈ కంపెనీకి రావాల్సిందా లేదా అనేది మీరు డిసైడ్ అవ్వచ్చు. ఇంక ఇదే ఫ్రెండ్స్ ఈ రోజుకి ఎల్జీ కంపెనీకి సంబంధించిన వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఇందులో చాలా జాబ్స్ రాబోతున్నాయి. జాబ్ లేని వాళ్ళు జాబ్ తెచ్చుకునే అవకాశం ఉంది కాబట్టి దయచేసి తప్పకుండా షేర్ చేయండి.